నరవాసనాగ ఎంత కమ్మరాదు. కళ్ళు ద్రాకుల పుడుగ గాయపాలవు, కళ్ళు ద్రాకుల పుడుగ గాయపాలవు, కొల్ల కొల్లగ కొల్ల కొల్లగ కొల్ల కొల్లగ దాసు కొనేద, కొల్ల కొల్లగ దాసు కొనేద కొత్తగా నరవాసనాగ ఎంత కమ్మ. తాటకనేటటువంటి ఆ రాక్షసి రామలక్ష్మణ విశ్వామిత్రులను పట్టడానికి వచ్చేస్తూ ఉంటే విశ్వామిత్ర మహర్షి రామలక్ష్మణులతో చెబుతాడు, రామచంద్ర, దూరంగా ఒక నల్లటి కొండ కదలి వస్తోంది చూడండి నాయన. అవును గురుదేవా, ఒక కొండ కదలి వస్తోంది. అది కొండ కాదురా, బండ రాక్షసి, మనల్ని పట్టడానికి వచ్చేస్తోంది. పూర్వము ఈమె సుకేతు అనేటటువంటి యక్షునకు పదివేల ఏనుగుల బలము కలదే జనించినటువంటి యక్షకాంత. చిన్ననాటి నుంచి కూడా తన యొక్క ముష్కర బలంచేత మునులను వేధిస్తూ ఉంటే ఒక రోజున అగస్త్య మహర్షిని కూడా వేధించడానికి ప్రయత్నం చేయగా ఆ మహర్షి కోపించి రాక్షసి వైపు అని శపించగా రాక్షసి అయి సుందునకు భార్య అయి మారీచుడు అనేటటువంటి కుమారుడు అని ఇక్కడ నివసిస్తూ ఉన్నది. ఇక్కడ మదల గరూష అనేటటువంటి పురాలుండేవి. ఆ పుర ప్రజలనందరినీ కూడా పొట్టను పెట్టుకున్నందువల్ల ఆ పురములు నరసంచారం లేకుండా అరణ్యంలో కలిసిపోయాయి. కాబట్టి వెంటనే రామచంద్ర ఈ రాక్షసిని సంహరించు అన్నాడు. అంత రామచంద్రమూర్తి వాడి అయినటువంటి ఒక కోలను తీసుకుని ఆకర్ణాంతము వరకు లాగి రయ్యిన విడిచిపెట్టాడండి. అది సూటిగా వెళ్ళి ఆ రాక్షసి యొక్క వక్షస్థలంలో దిగింది. ముర్రోయని అరుస్తూ భూమి మీద పడి గిలగిల తన్నుకుని మరణించింది. జయరమారమణ గోవింద నమ పార్వతీపతయే హర హర మహాదేవ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
సుమారుగా ఒక లక్ష యాభై వేల సంవత్సరాలు రావణుడు, అరవై వేల సంవత్సరాలు కౌసల్య దశరథులు, కొన్ని తరముల కాలము విశ్వామిత్ర వశిష్ఠాది మహర్షులు, ఎనిమిది వేల సంవత్సరాలు సంపాతి, ఒక వెయ్యి సంవత్సరాలు అహల్య, అలాగునే తాటక విరాధ కబంధ గరుడ గంధర్వ కిన్నర కింపురుషులు, మానవులు, దేవతలు ఏ అవతారం కోసం ఎదురు చూశారో అటువంటి రామావతారములో రామచంద్రమూర్తి యొక్క తొలి సంహారం పూర్తి అయినందుకు దేవతలందరూ కూడా నభస్సు నుంచి పుష్పవర్షాన్ని కురిపించారండి. మహర్షులందరూ కూడా ఆనందపడిపోయారు. అనంతరం విశ్వామిత్ర మహర్షి ఆశ్రమాన్ని చేరి మరికొంతమంది మహర్షుల యొక్క సహకారంతో యాగాన్ని పూర్తి చేశాడు. అనంతరం జనక మహారాజు యొక్క ఆహ్వానాన్ని అందుకుని రామలక్ష్మణులను తీసుకుని మిథిలకు ప్రయాణమై వెళుతూ ఉండగా మార్గమధ్యలో రామచంద్రమూర్తి యొక్క పాదధూళి సోకినటువంటి ఒక శిల శివ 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 అనేటటువంటి మంగళకరములైనటువంటి శబ్దాలు చేస్తూ అందమైన కాంతయగుచు ఉరస్థలమున దిగజారిన పవిటను సర్దుకుంటూ రామచంద్రమూర్తి యొక్క పాదాలకు నమస్కరించి భక్తితో ప్రార్థిస్తోంది. నిపదంబు తాకినంత నే పవిత్రనైతి రామ, నీ పదంబు తాకినంత నే పవిత్రనైతి రామ, శ్రీపతిని మహిమ పొగడ, శ్రీపతిని మహిమ పొగడ శివుని తరమ భూత రామ, నీ పదంబు తాకినంత నే పవిత్రనైతి రామ, నీ పదంబు.
నీ ఫోన్లో ఛార్జింగ్ ఉందా? మార్కండేయ పూజారి.
బాగుంది బాగుంది.
బాగా బాగా
సగుణుడవు నిర్గుణుడవు సజ్జన రక్షకుండవు, సగుణుడవు నిర్గుణుడవు సజ్జన రక్షకుండవు, జగము నీకు వేరు కాదు, జగము నీకు వేరు కాదు, స్వర్గమునకు జాయవగను నీ పదంబు తాకినంత నే పవిత్రనైతి రామ, నీ పదంబు తాకినంత.
లేదు లేదు, మార్కండేయ మార్కండేయ
మనకు సమయం లేదు. అందుకు పరిపరి విధాలుగా రామచంద్రమూర్తిని కొనియాడి వారిని ఆశ్రమానికి తీసుకుని వెళ్ళి చక్కటి ఆతిథ్యాన్ని ఇచ్చిందండి. ఒక ఆయన ఒకరింటికి వెళుతూ ఉంటే, చూడుమా ఇతనిని చూపుగా వసఫలముగా, చూడుమా ఇతనిని చూపుగా వసఫలముగా నేడునే తెచ్చితిని నీకు తగునల్లు చూడుమా ఇతనిని చూపుగా వసఫలముగా నేడునే తెచ్చితిని నీకు తగునల్లు చూడుమా. ధనుజాబల్యంద్రుంప ధర్మంబు పాల్యంప ధనుజాబల్యంద్రుంప ధర్మంబు పాల్యంప తను వందే నే ఒకటి తను వందే నే ఒకటి తత్వజ్ఞ బోల్చుమా చూడుమా చూడుమా. బాగుంది, బాగుందండి. అన్ని కీర్తనలు పాడాలనిపిస్తుంది. పెద్దలందరికీ పరిచయం ఉన్న కీర్తనలు, సమయం తక్కువ, అందుచేత లఘువుగా వెళ్ళిపోతున్నాను. విశ్వామిత్ర మహర్షిని ఆ జనక మహారాజుతో అంటూ ఉన్నాడు, జనకరాజా కాపీ అండి, ఇతనికి తపస్యంభువిలో ఇతనికి తపస్యంభువిలో నెక్కిడ శక్యము కాది కేనిక క్షితిపై సీతకు తగిన చెల్వుడు నిశ్చయమీతడే.
దాన్ని అట్లా అట్లా అను.
క్షితిపై సీతకు తగిన చెల్పుడు నిశ్చయమీతడే. జగద్ధితముగా మానవాకృతుల ఇట్లు దగించిన వారలు ఆది దంపతులు రమావ్యనాభులు నృపా మన భాగ్యము పండే నేటికి. రామచంద్రమూర్తిని విశ్వామిత్ర మహర్షి జనక మహారాజుకు పరిచయం చేశాడు. ఆనందపడ్డాడు. విడిదిని ఏర్పాటు చేశాడు. సీతారాములు పరస్పరం చూసుకున్నారు. ఆ రేయి ఎప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడు శివధనుస్సును ఎక్కుపెట్టి సీతమ్మను చేపడతానా అని రామచంద్రమూర్తి, అలాగునే ఎప్పుడు పూమాలికను రామచంద్రమూర్తి యొక్క శిరస్సున ధరిస్తాను, మెడలో ధరిస్తాను అని చెప్పి సీతమ్మ వారు ఎదురు చూస్తూ ఉండగా హరికథా పితామహులైనటువంటి నారాయణదాసు గారు ఈ సందర్భంగా ఒక మంచి పద్యం, చక్కటి ఉపమానాలు తెల్లవారుజామును వర్ణించారు. తప్పు బయల్ బడ్డ చొప్పున, తప్పు బయల్ బడ్డ చొప్పున నోటిన వెరపున చంద్రుడు వెల్లవారే, సిరితొలగిన వాని పరివార భటుల సన్న సన్నగ చుక్కలు సాగదొడగే, క్రొత్తగా గబగూడు కొన్న దంపతులకు గుండియల్ చల్లన కొళ్ళు కూసే, దబ్బింత ఏగియు తల క్రిందు పిట్టలు దారి తప్పక తమ తావు చేరే, కలువలుల్ వాడే తమ్మి పువ్వులును వీడే, బులుగులే కెల్లరికి నబ్బె పైరగాలి, తెల్లమున తూర్పు భళ్ళున తెల్లవారే. ఏ అతను చేసిన తప్పులు బయటపడినప్పుడు అతని యొక్క ముఖం ఎలా కళావిహీనం చెందుతుందో అదేవిధంగా సూర్య భగవానుని యొక్క రాక చేత చంద్రుడు వెలవెల వారిపోతున్నాడటండి. సిరి సంపదలు ఉన్నంత వరకే ఉండేటటువంటి పరిచారకులు సిరి సంపదలు పోగానే ఎలా జారుకుంటారో అదే విధంగా రేరాజే లేకపోతే మేమెందుకు అన్నట్టుగా చుక్కలన్నీ కూడా జారిపోతూ ఉన్నాయటండి. అల్లంత దూరానికై ఆహారానికై వెళ్ళిన కబోద పక్షులన్నీ కూడా దారి తప్పకుండా తమ యొక్క తావులను చేరుకుంటూ ఉన్నాయటండి. పుష్పాలన్నీ కూడా విచ్చుకుంటూ ఉన్నాయి. కొత్తగా వివాహమైన దంపతులకు అబ్బా అప్పుడే తెల్లవారిపోవాలా అన్నట్టుగా కోళ్ళు కూశాయి. ఏ పన్ను లేకుండా చక్కగా పైరగాలి వీస్తూ ఉండగా భళ్ళున తెల్లవారిందండి. జయ రమారమణ గోవింద.
హరి.
అన్ని కళలలోకి ఈ హరికథా ప్రక్రియ చాలా గొప్పదండి. తగ్గిపోతున్నాయి కథలు, తగ్గిపోతూ ఉన్నాయి. అయినా సరే కొన్ని సంస్థలు, కొంతమంది దాతలు, వదాన్యులు చక్కగా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు కాబట్టి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. హరికథల యొక్క గొప్పతనాన్ని ఒక సుకవి, ఒక అభిమాని అంటాడు. హరికథ అంటే అహో నాకు మహా